Waves Media తెలుగుకి స్వాగతం. మహిళల ఆర్థిక స్వలంబన కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెడుతున్న ఉచిత బస్సు పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని చీఫ్ విప్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పిలుపునిచ్చారు. చిన్న చిన్న వృత్తులు చేసుకునే మహిళలకు ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. ఆగస్టు 15వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరికీ ఈ ఉచిత బస్సు పథకం అందుబాటులోకి వస్తుందని ఆయన తెలిపారు. ప్రయాణ ఖర్చులు తగ్గటం వల్ల మహిళలు ఆదా చేసిన డబ్బును తమ ఆర్థిక అభివృద్ధికి ఉపయోగించుకోవచ్చని, తద్వారా ఆర్థిక స్వావలంబన సాధించవచ్చని జీవి ఆంజనేయులు సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళా పక్షపాతి అని పేర్కొన్న ఆయన ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలన్నీ మహిళల పేరుతోనే అందిస్తున్నట్టు తెలిపారు. ఈ సమావేశంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొంజేటి నాగశ్రీను రాయల్, ఇతర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మనకు స్వతంత్రం వచ్చిన రోజు అని ఒక ఆనందం, మరోపక్క మా తెలుగింటి ఆడపడుచులందరికీ మా అన్న చంద్రబాబు గారు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15 ఇవ్వడం మహిళల్లో ఒక గొప్ప ఆనందం. మహిళలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మహిళల యొక్క ఆకాంక్షలు నెరవేరుస్తున్నారు. మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు. మహిళలు ఆనందంగా ఉండాలి, మహిళలు ఇంకా అభివృద్ధిలో ముందుండాలనేది ఈరోజు చంద్రబాబు గారి ఆకాంక్ష. అందుకే మహిళలకి సంక్షేమంలో అన్నింటిలో పెద్దపీట వేస్తున్నారు. ఇల్లు ఇచ్చిన మహిళల పేరుతో ఇస్తున్నారు చంద్రబాబు గారు. ఇళ్ల స్థలం ఇచ్చిన మహిళల పేరుతో, ఇల్లు శాంక్షన్ చేసిన మహిళల పేరుతో ఇస్తున్నారు. ఈరోజు కుటుంబానికి రక్షణ, ఇంటికి వెలుగు ఇల్లాలు. అలాగే ఆడపిల్లల్ని కూడా బాగా చదివించాలని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ప్రోత్సహిస్తున్నారు. అక్షరాస్యతలో 100% సాధించాలనే దిశగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అందుకోసం ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారు. మహిళలందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు చంద్రబాబు గారు ఆగస్టు 15 నుండి ఇచ్చేటువంటి ఉచిత బస్సు ప్రయాణాన్ని, ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. మా ఆడపడుచులందరికీ ముందుగా అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు మన రాష్ట్రంలో ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళల యొక్క ఆర్థిక ప్రగతికి కూడా ఒక బాటలు వేస్తుంది. వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఎక్కడికి వెళ్ళాలన్నా రావాలన్నా వాళ్ళకి ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఎంతగానో వాళ్ళ ఆర్థిక ప్రగతికి ఉపయోగపడుతుంది. అట్లాగే దానికి తగ్గట్టుగా బస్సులు కూడా నెంబర్ ఆఫ్ బస్సులు పెంచుతున్నారు. ఎందుకంటే మహిళలందరూ ఎక్కువ మంది ఇంకా ఈ ఆర్టీసీ బస్సులు ఉపయోగించుకుంటారు కాబట్టి నెంబర్ ఆఫ్ బస్సెస్ కూడా పెంచాలనే విధంగా ఈరోజు ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటా ఉంది. మహిళలకు ఇచ్చే ఈ ఉచిత బస్సు ప్రయాణం ఈరోజు తప్పనిసరిగా కోట్లాది మంది మహిళలు మన రాష్ట్రంలో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోబోతున్నారు. మరి చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.